ఫస్ట్ టైం మన ఇంట్లో అయితే వేయబోతాం అన్నమాట. ఇదిలాగైతే మనం తెప్పించుకోవాలన్నమాట. Hi friends, welcome back to my new vlog. So friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో ఈరోజు ఒక సండే స్పెషల్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాను అనమాట. సో ఈరోజు సండే స్పెషల్ వీడియో ఏంటంటే, సో చల్లని సాయంత్రం వేళ కరకరలాడే పొటాటో chips అనేది రెడీ చేయబోతాం అనమాట. ఇంట్లో చేసుకునేవన్నమాట. సో మనం కూడా విలేజ్ స్టైల్లో ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దాం. సో మన ఇంట్లోకి వచ్చినాక కొత్తగా ఫస్ట్ టైం అంటే ట్రై చేస్తున్నాం అనమాట. సో ప్రస్తుతానికి అంగిట్లోనే కూడా దొరుకుతుంది chips అయితే. సో ఇంట్లో చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి మీకు మా చేతులతో మీకు చేసి చూపిస్తాను అనమాట. సో వీడియోని అయితే కంటిన్యూగా చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు అయితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన Seenu lifestyle vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుతానికైతే మేము ఒక కేజీ ఉల్లగడ్డలు అయితే తీసుకున్నాం అనమాట. సో నీట్గా శుభ్రంగా కడుక్కునేసి అయితే సో ఎత్తి పెట్టుకునేద్దాం. ప్రస్తుతానికి మనం కడుక్కున్న ఉల్లగడ్డలు అయితే సో నీట్గా కడుక్కునేసాం అనమాట. సో ఆ తర్వాత పక్కన ఒక గిన్నెలో అయితే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకునేద్దాం. సో ఎందుకంటే మనం ఈ పొట్టు చేసిన జివేసి అయితే సో గడ్డలు అయితే దాంట్లో వేసుకోవాలా. సో ఎందుకైతే ఉల్లగడ్డలు అయితే సో బ్లాక్గా రాకుండా నల్లగా రాకుండా ఉంటాయి కాబట్టి సో అందువల్ల అయితే నీళ్ళు సాల్ట్ వేసుకొని దాంట్లో జీవుకొని అయితే దాంట్లో వేసుకోవాలన్నమాట. సో సాల్ట్ అయితే వేసుకుందాం అనమాట. ఉల్లగడ్డలు అయితే వేద్దాం అనమాట. సో ఇలాగ జీవుకున్న ఉల్లగడ్డలు అయితే మనం ఉప్పేసి కలుపుకున్న నీళ్ళల్లో అయితే వేసి పెట్టుకోవాలన్నమాట. సో ఒక లైట్గా సాల్ట్ అనేది ఎక్కుతుంది ఆ ఉల్లగడ్డకి. సో అప్పుడు మనకి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకున్నాం కాబట్టి సో టేస్ట్ అనేది వస్తుంది.
గట్టిగా ఉంది కదా, అది కొత్తది కదా, ఇంకా దీన్ని ఎత్తుకోలేదంటే
ఏమదే.
గట్టిగా ఉండదు అది, వాడుతా ఉంటే లూజ్ అవుతుంది.
సో ప్రస్తుతానికి ఇద్దరైతే చదువుతున్నారు అనమాట, మా చరణ్ మా జీవన్ అనమాట. ఒక కేజీ అయితే ఉంటాయి. ఒక కేజీ ఉంటాయా?
6 కేజీ ఉంటుంది. 6 కేజీ, 6 కేజీ ఉంటుంది కదా.
అర కేజీయా? అర కేజీ అయితే ఉండొచ్చు. ప్రస్తుతానికి మేము అర కేజీ అయితే ఉన్నాం అనమాట. సో మీకు ఎంత కావాలో అంత ఉల్లగడ్డలు అయితే తీసుకోండి.
అట్ట ఎందుకు పెట్టుకుంటావా? ఇట్ట పెట్టుకో, ఏమి ఇట్ట పెట్టుకోలేవా?
బక్కలు ఉల్లగడ్డలు అయితే జీవుకులేసి నీళ్ళలో అయితే వేసేసాం అనమాట. సో ఫ్రెండ్స్ చూసారుగా, సో ప్రస్తుతానికైతే మనం ఉల్లగడ్డ అయితే జీవుకునేసాం. పైన పొట్టు అయితే జివేసాను అనమాట. నీట్గా సాల్ట్ నీళ్ళలో వేసుకొని కాసేపు ఊరనిచ్చి జివేసాను అనమాట. సో నెక్స్ట్ ఇంకా మనకి chips జివేదానికైతే బ్లేడ్ అయితే కావాలి కాబట్టి సో ఇదైతే మన దగ్గర బ్లేడ్ అయితే ఉందన్నమాట. సో ఇది ప్రస్తుతానికి మనం ఇక్కడ ఊర్ల మీద అయితే తెచ్చినప్పుడు తీసుకున్నాను అనమాట. మొత్తం సెట్గా ఒక సెట్ అనేది తీసుకున్నాము. సో దాంట్లో అయితే మనకి రెండు బ్లేడ్ ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చి మామూలుగా అరటికాయ chips బ్లేడ్ అనమాట ఇది. సో ఇది వచ్చి మామూలుగా potato chips blade అనమాట. సో ప్రస్తుతానికి మనం దీనికి కావాలి కాబట్టి సో నెక్స్ట్ దీనికైతే రెడీ చేసుకునేసాం. సో ఇంకా నెక్స్ట్ పొయ్యి ముట్టించేసి నూనె పెట్టేసి సో స్టార్ట్ చేసేద్దాం. నెక్స్ట్ పొయ్యి అయితే ముట్టించేసాను అనమాట. నూనె అయితే పెట్టుకునేద్దాం. ఆల్రెడీ పొయ్యి మీద నూనె అయితే పెట్టుకునేసాం. కాసేపు కాంగనిచ్చి సో నెక్స్ట్ మనం రెడీ చేసుకునేద్దాం. మనకైతే ప్రస్తుతానికైతే నూనె అయితే బాగా కాంగాలండి. సో నూనె బాగా కాంగితేనే సో మనకి chips అనేది బాగా బాయిల్ అవుతాయి అనమాట. లేదంటే నూనె కాంగకపోతే సో chips అయితే మాడిపోతాయి. సో గబగబని ఫాస్ట్గా అయితే కలబెట్టుకుంటూ ఉండాలి మనం chips వేసిన తర్వాత. సో కాబట్టి నూనె అయితే బాగా కాగినాక సో నెక్స్ట్ మనం chips అనేది వేసుకోవాలన్నమాట. అయిందా? సో ప్రస్తుతానికైతే నూనె అయితే కాగిపోయింది అనమాట. సో పొటాటో రెడీగా పెట్టుకున్నాను అనమాట. సో చూద్దాము. సో ఫస్ట్ టైం మన ఇంట్లో అయితే వేయబోతాం అనమాట. సో ఎలా వస్తుందో ఒకసారి చూద్దాం. సో మనకైతే ఇది దీంట్లో ఎలా వేసుకోవాలో తెలియదు, నూనె అయితే ఏడపడుతుందో తెలియదు అనమాట. సో ట్రై చేద్దాం, పట్టుకో.
మంట ఎక్కువ చేస్తుంది.
సో ప్రస్తుతానికైతే బాగానే వచ్చినాయి అనమాట.
ఇంకా సెగ సెగ.
సో చూసారుగా ఫ్రెండ్స్, సో ప్రస్తుతానికి chips అయితే రెడీ అయిపోయినాయి అనమాట. సో ఎలా వేగుతున్నాయో చూడండి. సో చూసారు కదా, నూనె అయితే మనకి బాగా అయితే కాగిపోయింది అనమాట. సో చూడండి, ఉల్లగడ్డ అయితే బాగా కాలుతా ఉందన్నమాట. సో టేస్ట్ అయితే ఎలా వస్తుందో ఒకసారి చూద్దాం. సో ఇలాగైతే మనం నూనె కాగిపోయినాకైతే బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇలాగ జల్లెడతో, సో లేదంటే ఒకటికొకటి అతుక్కునేస్తాయి అనమాట. సో అందువల్ల అయితే అప్పుడప్పుడు కలేసుకోవాలన్నమాట ఇలాగైతే. సో చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి జాయింట్ అయిపోయినాయి అనమాట. సో అది ఇలాగ రాకూడదు. సో కాసేపు అయితే బాగా మనం నూనెలో అయితే బాగా కాలేలాగా పెట్టుకోవాలన్నమాట. సో రెండో పొటాటో అయితే వేసుకుంటున్నాం అనమాట.
అబ్బబ్బా.
సెగ పడతా నూనె పడిందా?
నూనె పడింది ఒక రవ్వ.
ఈ విధంగా అయితే మనకి లైట్గా అయితే కాయలేదాకా అయితే చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇలాగైతే రెడీ చేసుకోండి chips అయితే.
అంతే అట్టే.
సో ఇవైతే మనకి రెడీ అయిపోయినాయి అనమాట. సో ఇది లాగైతే రెడీ అయిపోయినాయి అనమాట chips అయితే. సో పొటాటో అయితే రెడీ చేసుకున్నాను అనమాట. సో త్వరగా జీవుకోవాలన్నమాట, లేదంటే లేట్ అయిపోతుంది. చూసి జీవుకోవాలన్నమాట. బ్లేడ్ అయితే చేతికి తగిలిందంటే అంతే, మళ్ళీ కష్టం అనమాట. చూసారు కదా, సో ఎట్ట కరకరలాడే chips అన్నమాట. చల్లని సాయంత్రం వేళ ఒక 4 chips వేసుకొని అన్నం తినేటప్పుడు వేసుకొని అయితే వేసుకొని నవ్వులుతుంటే కరకర కరలాడుతుంది అనమాట నోరైతే. మీకు ఇప్పుడు నోరు ఊరుతుందని నాకు తెలుసు అనమాట. సో తట్టుకో ఏం చేయలేం, ప్రస్తుతానికి మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో అయితే. సో చూసారు కదా, chips రెడీ అవుతున్నాయి డాడీ నీకు. chips రెడీ అవుతున్నాయి డాడీ. కొంచెం అయిపోయింది, ఇంకొక 5 నిమిషాలు అయిపోతుంది వీడియో. పో మాకు వచ్చింది బిడ్డ వాటంగా. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎట్ట కరకర కరకర కాలుతున్నాయి అన్నమాట chips అయితే మనకి. సో ఎంత మంట పెట్టుకుంటే అంత ఫాస్ట్గా అయిపోతుంది, అంత ఫ్రీగా బాయిల్ అయిపోతుంది అనమాట. సో మంట మెయిన్ అన్నమాట మనకైతే. ప్రస్తుతానికి మేమైతే ఒక హాఫ్ కేజీ ముక్కాలు కేజీ ఉంటుంది అనమాట ఉల్లగడ్డలు. సో నలుగురే కదా ప్రస్తుతానికి, ఫస్ట్ టైం అనమాట కదా. సో అందుకోసం అయితే తీసుకున్నాము. సో ఎంత అనేది అయిందండి లాస్ట్లో చూపిస్తాం ఎంత chips అయింది అనేది. chips అయితే రెడీ అయిపోయినాయి అనమాట. సో మనకి ఇంకా చిప్స్లో అయితే సాల్ట్ అనేది, సో మిరప్పొడి అనేది పైన చల్లుకొని సో 2 సార్లు తిరగేసేస్తే మనకి టేస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలాగ సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత అయితే మిరప్పొడి వేసుకోవాలన్నమాట. సో మనకి తగినంత మిరప్పొడి వేసుకోవాలి, తగినంత ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. సో chips అయితే చూడండి ఎలా ఉన్నాయో. సో మంచి గోల్డెన్ కలర్లో అయితే ఉన్నాయన్నమాట. సో స్మెల్ కూడా బాగానే వస్తుంది, చూస్తుంటే మనకి నోరు కరకరకరలాడుతుంది అనమాట. నాకు కూడా తెలుసు, జీవన కూడా కరకరలాడుతుంది అనేసి. సో కాసేపు అయితే దాన్ని బాగా మనం కదిలించుకునే అనమాట. సో ఇదిలాగైతే మనం తిప్పించుకోవాలన్నమాట అట్లా.
అది బాగా బాగా తిప్పించి తిప్పించి కొంచెం. సో అది లాగైతే chips మనం మిరప్పొడి సాల్ట్ అనేది వేసుకునేస్తే మనకి కొద్దిగా టేస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో మీరు కూడా ఇదిలాగా ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేయండి. అయితే పొటాటో chips అనేది రెడీ అయిపోయింది అనమాట. సో ఇంకా మన అందరితో, మన ఫ్యామిలీ అందరితో టేస్ట్ చేద్దాం ఎలా ఉందో ఒక్కొక్కరిని. మన ఫ్యామిలీ వాళ్ళు అయితే రెడీగా కూర్చోన్నారు అనమాట. సో ఒక్కొక్కరిని టేస్ట్ అడిగి చూద్దాం ఎలా ఉందనేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పాప దగ్గర నుంచి అయితే చూద్దాం. రెడీ, ఎత్తుకో, ఒకటి ఒకటి ఎత్తుకో. తినా తిను,
తిను. బాగుందా?
బాగుందా? సో పాప టేస్ట్ అయితే చెప్పేసింది.
బాగుంది, బాగుంది,
తిన్నా, నవ్వులేనా నవ్వులేవా? బాగుంది.
బాగుంది.
చూడు తింటా ఉంది. నువ్వు ఎత్తుకోచారనా?
ఉప్పు సాల్ట్ తక్కువ.
నువ్వు ఎత్తుకోమా. ఎట్టుందా?
ఉప్పు తక్కువ ఉంది.
ఉప్పు తక్కువ వేసుకోవచ్చులే. టేస్టా సరిపోతుంది కదా, ఉప్పు వేస్తే సరిపోతుందా? సో ప్రస్తుతానికి ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
సో ప్రస్తుతానికైతే పొటాటో chips అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ మన వాళ్ళు టేస్ట్ చేసినారనమాట. సో అమ్మ అయితే కొద్దిగా సాల్ట్ తక్కువ అనింది. సో ఇంకా ఉండేదే, మనం అయితే ఫస్ట్ టైం రెడీ చేస్తాం కాబట్టి ఏదో కొద్దిగా అటు తక్కువ ఎక్కువలు ఉంటాయి. సో మనమైతే ఎప్పుడు చేయం కదా, కొత్తగా చేస్తాం కాబట్టి కొద్దిగా అటు ఇటు ఉండొచ్చు టేస్ట్ అయితే. సో మీ ఇంట్లో మీరు కూడా ఇలాగే రెడీ చేసుకోవచ్చు అనమాట. రెడీ చేసుకొని సాయంత్రం చల్లని సాయంత్రం వేళ సో ఇదిలాగైతే chips అయితే రెడీ చేసుకొని సో అలా అన్నం తినేటప్పుడు అయితే కరకరలాడే chips అయితే తినచ్చు అనమాట. సో ప్రస్తుతానికి నేను కూడా ఒకటి టేస్ట్ చేస్తాను.
తిని తిని సాల్ట్ తక్కువ.
సాల్ట్ తక్కువ, నాకేం సాల్ట్ ఎక్కువ అనిపిస్తుంది, మిరపొడి తక్కువ ఉంది.
పొడి తక్కువ.
చాలు కానీ ఇక్కడ తినేది కానీ.
ఇలా చల్లని టైంలో అయితే chips అనేది ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. సో వీడియో నచ్చినట్టుగైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన Seenu lifestyle vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.
ఇట్రా ఇట్రా. చెప్పు చెప్పు చెప్పు. బాయ్ చెప్పు.
బాయ్ చెప్పా. బాయ్.